జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శుభాశీస్సులు. ఈరోజు రాత్రికి ఏర్పడబోయే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి కొంత సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మనుష్యుల్లో కొందరికి మాత్రమే ఈ గ్రహణాల ప్రభావం ఉంటుందా? ఈ గ్రహణాలు కొంతమందికి మాత్రమే అపకారం చేస్తాయా? మిగతా వారికి ఎటువంటి అపకారం కూడా ఉండదా? ఇదంతా కొందరు బాగుపడడానికి చేసేటటువంటి విషయమే తప్ప ఇంకేమీ లేదు అని చాలామంది చాలా రకాలుగా విమర్శిస్తూ ఉన్నారు. అయితే వీటి గురించి పూర్వం ఋషులు చెప్పినటువంటి వివరణ పూర్తిగా శాస్త్రీయ దృక్పథమే కానీ ఎటువంటి గారడీ మాటలు కూడా కావివి. ఈ సూర్యచంద్రుల వల్ల సూర్యచంద్రుల కళ వలన ఈ అమావాస్యకి పౌర్ణమికి ఏ విధంగా అయితే ఆటుపోట్లు సంభవిస్తూ ఉంటాయో అలాగే మానవ శరీరం అంతా కూడా ధాతు నిర్మితమైనది కాబట్టి ఆ యొక్క ధాతు నిర్మిత మానవ శరీరం మీద కూడా గ్రహణాల ప్రభావం ఆ విధంగానే ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం. అయితే మానవులందరికీ ఒకే రకంగా రక్త నమూనా ఏ విధంగా అయితే ఉండదో అదే ప్రకారంగా ధాతువుల యొక్క విభజన కూడా ఒకే రకంగా ఉండదు. ఈ ధాతు సంబంధిత పదార్థ నిర్మాణాన్నే మనం వ్యవహారిక భాషలో నక్షత్రం అని వ్యవహరిస్తూ ఉంటాం. ఈ సృష్టిలో కొన్ని రకాల పదార్థాలు కొన్నింటిలో సహజమైన వ్యతిరేక్త లక్షణాలు ఏ విధంగా అయితే కల కలిగి ఉంటాయో అలాగే కొన్ని రకాల గ్రహాలు కొన్ని రకాల ధాతు నిర్మాణాల మీద కూడా వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అదే కారణంగా ఈ గ్రహణాల ప్రభావం చేత చర్మ, మానసిక అనారోగ్య రుగ్మతలకు సంబంధించి దారితీసే అవకాశం కొంత కొంతమందికి కొన్ని కొన్ని నక్షత్రాల వారికి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాధితో బాధపడే వ్యక్తికి కొన్ని పదార్థాలు రోగాన్ని ఏ విధంగా అయితే పెంచుతాయో అదే ప్రకారంగా ఈ గ్రహణ సంబంధిత గ్రహాన్ని నుంచి వెలువడే ధార్మిక శక్తి వలన కూడా జీవుల యొక్క జీవక్రియలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. అందుకనే గ్రహణ సమయాల యందు ఆహార నియమాలని పాటించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక గ్రహణం యొక్క వివరాలకు వెళితే భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం అనగా ఈరోజు సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం రాహుగ్రస్తంతో సంబంధించినది. రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. గ్రహణ మధ్యకాలం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు, దానిని మధ్యకాలం అంటారు. అలాగే ఆద్యంత పుణ్యకాలం ఒకటి ఇరవై ఆరు గ్రహణం పూర్తయ్యే సమయం. అయితే మొత్తం గ్రహణం అంతా కూడా మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇక ధార్మిక విషయాలకు వస్తే ఈ గ్రహణం శతభిష నక్షత్రానికి, పూర్వాభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి గ్రహణం కుంభరాశిలో సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశులకు సంబంధించిన వారు తగు నియమాలు, ఆహార నియమాలు కానీ అలాగే గ్రహణ నియమాలు కానీ పాటించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కుంభరాశికి సంబంధించిన వారు పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి అనుకుంటే తొమ్మిదిన్నర, తొమ్మిది నలభై ఆ ప్రాంతానికి చక్కగా పట్టు స్నానం పూర్తి చేసేసి ఏదైనా దైవ సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ లేకపోతే దైవారాధన ఏదైనా చేసుకుంటూ ఉండవచ్చు ఒంటి గంట ఇరవై ఆరు దాకా. అలాగే ఒంటి గంట ఇరవై ఆరుకి గ్రహణం పూర్తవుతుంది కాబట్టి ఒకటిన్నరకి విడుపు స్నానం పూర్తి చేసి వారి వారి దైనందిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఉదయం సూర్యోదయం తర్వాత మీకు అందుబాటులో ఉన్నటువంటి పురోహితుల దగ్గరికి వెళ్ళి చక్కగా కేజింబావు బియ్యం, కేజింబావు మినుములు, వెండి చంద్రబింబము, వెండి నాగపడగ, తెల్లటి వస్త్రము, స్వయం పాకము మొదలగు ద్రవ్యాలు చక్కగా ఆ యొక్క బ్రాహ్మణులకి దానమిచ్చి ఈ యొక్క గ్రహణ సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే పోగొట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సర్వేజనా సుఖినో భవంతు. మీ శ్రావణ్ కుమార్ శర్మ.